ఒక అతను ఒక మూటను మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు, మొయ్యలేని బరువు మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు, మొయ్యలేని బరువు మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఒక కారులో నుంచి ఒక అతను వెళ్తూ ఆ పెద్ద ఆయన అందుట్లో బాగా ముగ్గుతూ ఉన్నాడు, మూలుగుతూ ఉన్నాడు. ఆ యొక్క పెద్ద ఆయన చూస్తే, అయ్యో ఈ వయసులో నీకెందుకు అంత భారం అని చెప్పని ఆ కారు నడిపే అతను ఏం చేశాడంటే తను కారులో ఎక్కించుకున్నాడు. కారులో ఎక్కించుకున్న తర్వాత వెళ్తూ ఉన్నాడు, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత అమ్మ అయ్యా అని చెప్పని మూలుగులు వినపడతా ఉన్నాయి. అలా వినపడుతున్నప్పుడు, అరే నేను కారులో ఎక్కించుకున్నాను కదా, అతను మొయ్యలేని భారాన్ని మోసుకుంటా ఉన్నాడు కదా, ఇంకా ఎందుకు అతను అమ్మాయి అని చెప్పి అంటున్నాడు చెప్పని వెనక్కి తిరిగి చూస్తే అతను కారులో కూర్చున్నాడు, కానీ ఆ యొక్క ఆ మోపు ఆ బరువు తన నెత్తి మీదే ఉంది. అంటే ఆయన అన్నాడంట, అదేందయ్యా నువ్వు ఆ బరువు నా కారులో వేయాలి కదంటే, అతను అన్న మాట ఏంటంటే, అయ్యా నన్నే మళ్ళీ కారు మోస్తూ ఉంది, మళ్ళీ పాపం ఆ కారు ఈ మూట నేడ మోసిద్దని చెప్పని అన్నాడంట. అంటే ఈ రోజున ఈ వాక్య భాగం ద్వారాగా మీకు అర్థమవుతుంది ఏంటంటే, చాలామంది పాపం అనే భారాన్ని మోసుకుంటూ ఉంటారులే కానీ అది తీసుకొచ్చి యేసు ప్రభు మీద వేయడానికి ఇష్టపడరు. చాలామంది ఆ బరువు వాళ్ళే మోసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు, ఆ భారాన్ని వాళ్ళే భరించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ బైబిల్ వాక్యం తెలియజేయబడుతూ ఉంది ఏంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా మీరు నా దగ్గర రండి, నా కాడి ఎత్తుకోండి, నా దగ్గర వచ్చి కూర్చొని మీరు నేర్చుకోండి. నేర్చుకున్నప్పుడు ఆయన మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకునని చెప్పని యేసు ప్రభు వారు స్వయంగా ఆయన క్లియర్గా చెప్పాడు. అయినా కానీ ఈరోజు చాలామందికి అర్థం కావట్లేదు. చాలామంది ఈ రోజున మా భారం మేమే మోసుకుంటామయ్యా, మా భారాన్ని నువ్వే మోస్తామని చెప్పి అనుకుంటా ఉన్నారు. అందుకని ఆయన నీ భారాన్ని మోయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకున్న భారం అంతటిని కూడా ఏం చేయాలంటే ఈ సమయంలో ఈ టీవీ ఫోరం ద్వారా చూస్తున్న నీవు ఆయన మీద వేయడానికి నువ్వు ఇష్టపడు. నీకున్న భారాన్ని, నీ పాపమైన భారాన్ని తీసి ఆయన మీద, ఆయన కాడి ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకున్నప్పుడు నీ ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుందని చెప్పని వాక్యంలో రాయబడి. అందుకే లూకా సువార్తలో కూడా 10వ అధ్యాయం 39వ వచన భాగం మనం చూసుకున్నట్లయితే, మరియా అనే ఒక సహోదరి, మార్త అనే ఒక సహోదరి మనకు తెలిసిన వారే. కానీ మరియా ఏం చేసిందంటే యేసు ప్రభు వారి పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటుంది. కానీ మార్త ఏం చేసిందంటే విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉంది. కానీ వీళ్ళిద్దరిలో చూడండి, కానీ వాస్తవానికి యేసు ప్రభు వారిని ఇంటికి పిలిచింది ఎవరు? యేసు ప్రభు వారిని ఇంటికి పిలిచింది మార్త. కానీ మార్త ఏం చేసింది? విస్తారమైన పనులు పెట్టుకొని పనులతో తొందరపడతా ఉంది. ఈ రోజున కూడా చాలామంది ఇక్కడ చాలామంది కొంతమంది బోల్తా పడుతూ ఉంటారు. మంచి సేవకుడిని మన ఇంటికి కుటుంబ ప్రార్థన పెట్టుకొని మనం పిలుస్తూ ఉంటాం. కానీ మనం ప్రార్థనలో కూర్చోం. ఎందుకు ప్రార్థనలో కూర్చోమంటే ఆ వంట విషయాల్లోనో లేకపోతే వచ్చిన బంధువులకి ఏమేం కావాలో అవన్నీ చూసుకుంటూ ఈ బిజీలో పడిపోతూ ఉంటాం అనమాట. వాళ్ళని పలకరించుకుంటూ వీళ్ళని పలకరించుకుంటూ ఆ రోజున దైవ సేవకుడి ఏ వాక్యం చెప్పాడో ఆ ఇంటికి వాళ్ళని అడిగితే నిజంగా ఏం చెప్పాడు కానీ మొత్తానికి భలే చెప్పామంటారు. కానీ వాళ్ళు ఏం చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు ఇంటే కదా అలా చెప్పగలిగేది.
అంటే మార్తలాగా అయిపోతూ ఉంటారు చాలామంది, మార్తలాగే. అంటే ఈ విషయంలో విశ్వాసులే కాదు, చాలామంది సేవకులు కూడా పప్పులో కాలేస్తూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే గొప్ప సేవకుని పిలుస్తూ ఉంటాం, 3 రోజులు 4 రోజులు మీటింగ్ పెడతా ఉంటాం. 3 రోజులు 4 రోజులు మీటింగ్ పెట్టినప్పుడు మనం కూడా ఏం చేస్తామంటే వచ్చిన సేవకులు లేకపోతే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి భోజనాలని అవన్నీ ఇవన్నీ మొత్తం ఈ బిజీలో పడిపోయి మైండ్ అంతా కూడా ఆ బిజీలోనే ఉంటుందిలే. కానీ వచ్చిన దైవ సేవకుడు అక్కడ కూర్చొని ఆ దైవ సేవకుడు ఏ వాక్యం చెప్పాడనేది ఈ సేవకులు కూడా నేర్చుకోరు, కొంతమంది సేవకులు కూడా నేర్చుకోరు. అంటే ఇక్కడ సేవకులు కూడా కొంత బోల్తా పడతా ఉన్నారు, అంతేకాదు కొంతమంది విశ్వాసులు కూడా బోల్తా పడతా ఉన్నారు. అందుకని ఈ సమయంలో సహోదరి సహోదరుడా, ఈ సమయంలో వాక్యం ద్వారాగా ఇంటిలో నీవు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం ద్వారా ఇంటిలో నీవు ఎక్కడ కూర్చొని నేర్చుకుంటా ఉన్నావు? ఎక్కడ కూర్చొని నేర్చుకుంటా ఉన్నావు? ఎక్కడ కూర్చొని? మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని దేవుని వాక్యం నేర్చుకుంటా ఉంది. మార్త విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉంది. పైగా యేసు ప్రభు దగ్గరకు వచ్చి తిడతా ఉంది ఆయన్ని, ఏంటంటే నీకు చింత లేదని చెప్పి అంటుందా, నేను ఒంటరిగా పని చేసుకుంటున్నావు, నాకు తోడుగా పంపించు. అసలు ఏది ముఖ్యమైంది? ఆహారం ముఖ్యమైందా? దేవుని వాక్యం ముఖ్యమైందా? ఏది ముఖ్యమైంది? ఈ రోజున చాలామంది ఇది గమనించలేకపోతూ ఉన్నారు. ఆహారానికి ఎక్కువగా మనము సమయాన్ని లేదా ఆహారానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు, కానీ దేవుని వాక్యానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వలేకపోతూ ఉంటారు. చాలామంది చాలా సందర్భాల్లో మనం చూసుకున్నట్లయితే చాలా మీటింగ్లు పెట్టుకున్నప్పుడు నిజంగా ఏదైనా కుటుంబ ప్రార్థనలు కానీ లేదా ఏదైనా అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు, ఇళ్లలో ఏదైనా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు భోజనాలు చేసేటప్పుడు ఎంతమంది జనం అగపడతారు అంటే, ప్రార్థన జరిగేటప్పుడు ఎంతమంది జనం అగపడతారు అంటారు. ఒకరు ఆలోచన చేయండి, ఎంతమంది అగపడతూ ఉంటారు. భోజనాలు జరిగేటప్పుడు చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వెనకాల చాలామంది వచ్చి నుంచుంటారు, కానీ వాక్యం జరిగేటప్పుడు అలా వచ్చి నుంచుంటే ఎంత బాగుంటుందని చెప్పని చాలా సందర్భాల్లో నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో నాకు అనిపిస్తూ ఉంటుంది, వాక్యం జరిగేటప్పుడు మేము కూర్చోవాలి ముందు, మేము కూర్చోవాలా, మేము కూర్చోవాలని చెప్పి ముందు కూర్చోవాలి. నిజంగా మరియా ఎందుకు ఆ యొక్క ఉత్తమమైన దాన్ని ఎంచుకుందంటే, యేసుప్రభు వారు అన్నాడు, మార్తా నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడతా ఉన్నావు, మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకొని నా పాదాల దగ్గర కూర్చొని ఆమె నేర్చుకుంటా ఉందని చెప్పని యేసు ప్రభు వారు ఆ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎవరు వర్ధిల్లుతారంటే నేర్చుకునేవారు వర్ధిల్లుతారు, నేర్చుకునేవారు వర్ధిల్లుతారు. ఎందుకు వీళ్ళిద్దరిలో తేడా అంటే, నిజంగా వాస్తవానికి మరియా ఎందుకు అలా యేసు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకుంటా ఉంది, మార్తా ఎందుకు విస్తారమైన పనులు పెట్టుకుందో ఒకరు గమనించగలిగినట్టయితే, వీళ్ళిద్దరిలో నిజంగా యేసు ప్రభు దగ్గర ఆమె ఏమి చూసిందా అని చెప్పంటే నిజంగా మనం గమనించగలిగితే కీర్తన గ్రంథం 15వ కీర్తన 5వ చరణంలో చూస్తే, యెహోవా నా సాక్ష్యము, నా సాక్ష్య భాగము, నా పానీయ భాగము నీవే అని చెప్పని అక్కడ రాయబడి ఉంది. అందుకే 16వ కీర్తన 5వ చరణంలో యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే అని చెప్పారు. అంటే పానము అన్నము, తెలుగు బైబిల్లో ఆ మాట ఏముంటుందంటే నా పానీయ భాగం నువ్వే అని. ఆ మాటకు తెలుగు బైబిల్లో ఏమని రాయబడి ఉంటుందంటే తెలుగు బైబిల్లో అన్నము పానము నీవేనని చెప్పని రాయబడి ఉంటుంది. అంటే ఇప్పుడు అన్నము పానము ఎవరు? యేసు ప్రభు వారే అన్నము పానము, అన్నము పానము ఆయనే. అందుకే అన్నము నువ్వే పానము నువ్వే అని చెప్పని మరియా యేసు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకుంటా ఉంది. కానీ మార్త విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడుతూ ఉంది. ఈ రోజున చాలామంది భక్తి జీవితాల్లో నిజంగా ఈ రోజున తొందరపడేవాళ్ళు లేకపోలేదు. అందుకని ఈ వాక్య భాగంలో నుంచి మనము రెండో మాట మనం గమనించగలిగినట్లయితే యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకునేవారిగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఎవరిని దేవుడు వద్దిలు చేస్తాడంటే దేవుని పనికి ఇచ్చేవారిని దేవుడు వద్దిలు చేస్తాడు. సామెత గ్రంథం 11వ అధ్యాయం 24వ వచన భాగంలో మనం చూడగలిగినట్లయితే వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు అని చెప్పని రాయబడి ఉంది. సామెత గ్రంథములో వెదజల్లి 11వ అధ్యాయము 24వ వచన భాగం మనం చూస్తే సామెత గ్రంథం 11:24లో వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరని చెప్పని వాక్యంలో రాయబడి ఉంది. ఎలా దేవుడు ఎవరిని వద్దిలు చేస్తాడంటే ఎదజల్లి అభివృద్ధి పొందిన వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవుడికి ఇచ్చేటప్పుడు ఇంకా మనం చూసుకున్నట్టయితే కొరింథీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచన భాగంలో ఉత్సాహంగా దేవునికి ఇవ్వాలని రాయబడి ఉంది. ఎలా ఇవ్వాలి దేవునికి? దేవునికి ఇచ్చేటప్పుడు మనం సనుక్కోకుండా గునుక్కోకుండా దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి. సనుక్కుంటా గునుక్కుంటా ఇచ్చేవారిగా ఉండకూడదు. కొంతమంది దేవునికి ఇస్తారులే కానీ సనుక్కుంటా గునుక్కుంటా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వకూడదు దేవునికి. అందుకే రెండో కొరింథీ రాసిన పత్రిక, కొరింథీ రెండో పత్రిక 8వ అధ్యాయం 4వ వచన భాగంలో కూడా మనం చూడగలిగినట్లయితే మనము మసిదోనియా సంఘస్థులు వారు నిరుపేదలైనప్పుడు కూడా దేవునికి వారు ఉత్సాహంగా ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘములో వాళ్ళు ఈ సంగతుల్లో వాళ్ళు చాలామంది కూడా మనం వాళ్ళ గురించి మనం చూడగలిగినట్లయితే వాళ్ళు ధనవంతులు కాదని మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు సంపన్నులు కాదని మనం చూస్తూ ఉన్నాం. వారు నిరుపేదలైనప్పుడు కూడా వాళ్ళు దాతృత్వం కలిగి దేవునికి ఇచ్చేవారుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి ఇవ్వటం వాళ్ళకి చాలా ఇష్టమని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున ధనవంతులకు దేవుని కానుక ఇవ్వాలన్నా కానీ, దేవుని మందిరం విషయంలో కట్టే విషయంలో కానీ, ఒకవేళ వారు కానుక ఇవ్వాలన్నా కానీ ఇచ్చే మనసత్వం కలిగిన వారుగా లేరు. చూడండి, వారు ఇక ఎవరు దేవునికి ఇచ్చేవారుగా ఉన్నారంటే మనం ఆలోచన చేయండి. నిరుపేదలైనప్పుడు కూడా మసిదోనియా సంఘస్థులు నిరుపేదలైనప్పుడు కూడా వారు దేవునికి ఇచ్చేవారిగా మనం చూస్తూ ఉన్నాం. నిరుపేదలైనప్పుడు కూడా వారు దేవునికి ఇచ్చేవారిగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నీ విషయంలో కూడా నువ్వు దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా? దేవునికి ఇచ్చేవారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే ఇచ్చేవారిని వర్ధిల్ల చేస్తాడు. ఒక రోజున ఒక రాజుగారు ఒక ప్రకటన చేశాడంట. ఊళ్ళో ఉండే వాళ్ళందరూ కూడా పాలు తీసుకుని రావాలని ప్రకటన చేశాడు. ప్రకటన చేసిన రీతిగా అందరూ వాళ్ళ యొక్క సామర్థ్యం కొలది పాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. కొంతమంది బకెట్లలో, కొంతమంది బిందెల్లో, కొంతమంది చెమ్ముల్లో పాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఒక ఆమె అయితే చిన్న బుట్ట గ్లాసులో పాలు తీసుకెళ్తూ ఉందంట. అది కూడా గునుక్కుంటా సనుక్కుంటా పాలు తీసుకెళ్తూ ఉందంట. గునుక్కుంటా సనుక్కుంటా పాలు తీసుకెళ్తూ ఉంది. కానీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అందరూ వాళ్ళు ఒక పెద్ద గంగాళం పెడితే ఆ గంగాళంలో పాలు పోసారు. ఆ పాలు పోసిన తర్వాత రాజుగారు అన్నట్ట, మీరు ఎవరు వెళ్ళొద్దు, ఎక్కడే నుంచో అని చెప్పి అన్నారంట. అందరూ పాలు పోసి అందరూ అయిపోయిన తర్వాత ఇంకెవరైనా ఉన్నారంటే ఇంకెవరు లేరు అని చెప్పిన తర్వాత, సరే ఎవరైతే దేనితో తీసుకొచ్చి పాలు పోసారో వాళ్ళందరికీ దాంతో బంగారపు నాణ్యాలు ఇచ్చి పంపించమన్నాడంట. ఇప్పుడు చిన్న గ్లాసుతో తీసుకొచ్చినామా ఆమె ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు అనుకుంటుందంట, నేను చాలా పాపిష్టి దాన్ని, నేను ఎంత పాపిష్టి దాన్ని అంటే నిజంగా నేను కూడా ఒక పెద్ద దాంతో తీసుకొచ్చినట్టయితే, నిజంగా ఒక బిందెతో తీసుకొచ్చినట్టయితే నేను ఆ బిందె నిండా బంగారు నాణ్యాలు తీసుకుని పోయేదాన్ని కదని చెప్పని ఇప్పుడు సనుక్కుంటా ఉందంట. అంటే దేవునికి ఇచ్చేటప్పుడేమో కొంచెం ఇవ్వాలి, దేవుడికి ఇచ్చేటప్పుడేమో ఎక్కువ ఇవ్వాలి, దేవునికి ఇచ్చేటప్పుడేమో ఎక్కువ ఇవ్వాలి. అంటే చాలామంది జీవితాల్లో కూడా ఇలాగనే ఉంటారు. కొంతమంది ఇచ్చే విషయంలో సనుక్కుంటా గునుక్కుంటా దేవునికి ఇస్తూ ఉంటారు చాలామంది కూడా. అందుకని సనుక్కుంటా గునుక్కుంటా దేవునికి ఇవ్వకూడదు. మనం దేవునికి ఇచ్చే వారిని దేవుడు ఏం చేస్తాడంటే వారిని ఆయన వర్ధిల్ల చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, ఆయన వారిని అభివృద్ధి చేస్తాడు. నాలుగో మాట కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను, దేవుని సన్నిధానంలో గడిపే వారిని ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34వ వచనం భాగంలో మనం చూస్తే, దేవుని సన్నిధానంలో ఎవరైతే గడుపుతూ ఉంటారో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడండి. ఎవరైతే గడుపుతూ ఉంటారో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. అందుకే దావీదు అంటా ఉన్నాడు, చిరకాలం నేను యెహోవా మందిరములో నివసించగోరుతున్నాను అని చెప్పి అంటా ఉన్నాడు. ఎక్కడంట? చిరకాలం నేను యెహోవా మందిరములో, దావీదు భక్తులు అంట, చిరకాలం నేను దేవుని మందిరములో నివసించగోరుతున్నాను. 23వ కీర్తన 6వ చరణంలో మనం చూసుకుంటే, నేను చిరకాలం దేవుని మందిరములో ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఎవరిని దేవుడు వర్ధిల్ల చేస్తాడంటే దేవుని మందిరములో గడిపే వారిని వర్ధిల్ల చేస్తాడు. దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళని వర్ధిల్ల చేస్తాడు. ఈ రోజున దేవుని మందిరంకి వెళ్ళాలంటే లేటుగా వెళ్తూ ఉంటాం. దేవుని మందిరంకి వెళ్ళినా ఒకవేళ పాటలు అయిపోయిన తర్వాత చివరిలో వాక్యం చెప్పేటప్పుడే వెళ్తూ ఉంటాం. ఎలా నీకు వర్ధిల్లత వస్తుంది? ఎలా నువ్వు దీవించబడతావు? ఎలా నువ్వు అభివృద్ధి పొందుకుంటావు? దేవుని మందిరంకి వెళ్ళేటప్పుడు ముందుగానే వెళ్ళాలి. ముందుగా ఎవరైతే వెళ్తూ ఉంటారో, చిరకాలం నేను దేవుని మందిరంలో నివసించాలని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడని చెప్పని రాయబడి ఉంది. నీ జీవితంలో ఈ సమయంలో నా వాక్య భాగాన్ని నేను ముగించబోతా ఉన్నాను. ఈ సమయంలో ఈ టీవీ ఫోరం ద్వారాగా వాక్యం చూస్తున్న నీవు ఒక 4 విషయాలు ఈ సమయంలో నేను మీకు ఈ మాటలు మీకు నేను తెలియజేశాను. దేవుడు ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే యథార్థత కలిగిన వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. రెండో మాట ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే నేర్చుకునే వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. మూడో మాట ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే దేవునికి కానుకిచ్చే వారిని వర్ధిల్ల చేస్తాడు. నాలుగో మాట ఎవరిని వర్ధిల్ల చేస్తాడంటే దేవుని సన్నిధానములో గడిపేవారిని వర్ధిల్ల చేస్తాడు. ఈ సమయంలో ఈ నాలుగు మాటల ద్వారాగా వాక్యం ఉన్న నీవు ఈ నాలుగు మాటల ద్వారాగా చిన్న తీర్మానం చేసుకో. దేవుడు ఈ ఫోరం ద్వారాగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను కూడా ప్రభువా, ఈ టీవీ ఫోరం ద్వారా చూస్తున్న ప్రతి కుటుంబాన్ని ఎందరైతే ఈ నాయన ఈ వాక్యం విన్నారో వారి జీవితాల్లో నాలుగు మాటల ద్వారాగా ప్రభువా వారి జీవితాల్లో నేను వర్ధిల్ల దయచేయమని, ఈ నాలుగు మాటల ద్వారాగా ప్రభువా వారు నడుచుకోవడానికి అయ్యా ఇదిగో నా తండ్రి కాపుదలని దీవెన వారి మీద ఉంచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరి పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మనైన సావాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులు మనందరికీ ఈ టీవీ ఫోరం ద్వారా చూసిన మీ అందరికీ దేవుడు సదాకాలం తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. వందనాలండి. ఈ సమయంలో మీ యొక్క ప్రార్థన అవసరతల కొరకు కింద లైన్లో మా ఫోన్ నెంబరు ఇవ్వబడుతూ ఉంది. మరి ఈ సర్వాధికారి పిలుపు ద్వారాగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని, మీరు బలపడుతున్నారని ఈ సమయంలో నమ్ముతూ కింద నెంబర్కు ఫోన్ చేయండి. మీ యొక్క అవసరతల కొరకు తప్పనిసరిగా ప్రార్థన చేస్తాం. Praise the Lord.
Yeah.